నా ల్యాబ్
హాయ్ అండి, welcome back to my channel.
విద్య గారు, ఆ టెస్ట్లన్నీ పూర్తయిన తర్వాత పక్కనున్న ఫార్మసీ నుంచి ఆ మెడిసిన్స్ అన్ని తెచ్చిచ్చి ఏ మెడిసిన్ ఏ టైంకి తీసుకోవాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
వెనకట అదేదో సామెత ఉంది కదండి, వడ్లోనికి తెడ్డు కట్టే కరువు అని. పేరుకి టైలర్స్ అనే కానీ మాకు సరైన బ్లౌజులు అయితే ఉండవండి.
ఈ టెస్ట్కి రిపోర్ట్కి డాక్టర్ కన్సల్టేషన్కి ఫీ ఎంత?
కస్టమర్స్ ఎన్ని బ్లౌజులు కుట్టిమన్నా కష్టపడి కుట్టిస్తాము.
ఫీ ఎంత? ఎంత అంటున్నారు?
వాళ్ళు ముందు రోజు నైట్ తెచ్చిచ్చి రేపు మార్నింగ్ కావాలని అడిగినా సరే ఆ నైట్ అయితే కష్టపడి బ్లౌజులు అనేవి కుట్టి అందిస్తాము.
అడిగారు. గవర్నమెంట్ హాస్పిటల్, హాస్పిటల్ జస్ట్ ఆ మెడిసిన్ ఇంకేముంటుంది ట్రీట్మెంట్ అన్నారు.
ఈ చీర శివరాత్రి కనుక కొనుక్కున్నానండి.
నా మనసులో
అందరికీ బ్లౌజులు కుట్టి అందించాను కానీ శివరాత్రికి నా జాకెట్ కుట్టుకోవడానికి అయితే నాకు తీరిక దొరకలేదు.
ఆ డాక్టర్ అని మీరు అనుకుంటున్నారా? దానికి
ఇక మా పాప బీరువా తీసి ఒక జాకెట్ అయితే దొరకబట్టుకొని వచ్చింది.
అక్కడ ఉన్నది మనం లేనిది
ఆ జాకెట్ మా పాప లంగావోణి మీద జాకెట్ అండి.
ఇవాళ ఆ క్షణంలో నేను ఒక రెవల్యూషన్
ఈ చీరకు కలిసిందని చెప్పి ఇచ్చింది.
మన స్టేట్లో ఉన్న ప్రజలందరికీ కార్పొరేట్ అని గవర్నమెంట్ అని తేడా లేకుండా ఒకే నాణ్యమైన ఉచిత ఇదే మన సంకల్పం.
నాకైతే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. చీరలోని జాకెట్టే వేసుకోవాలని ఉంది, కానీ కుట్టుకోవడానికి టైం దొరకలేదు. ఇక మా పాపకి నాకైతే బ్లౌజులు పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదులే, అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు తేడానే ఉంటుంది.
ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటినీ చేస్తాను. గవర్నమెంట్ మీద విపరీతమైన ఆర్థిక భారం పడుతుంది.
ఇక ఫ్లవర్స్లోకి కలిసిందని చెప్పి
మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయి కదా, కేసీఆర్ కుటుంబంలో
అమ్మాయి అయితే తీసుకొచ్చింది. చీరకు ఫాలు కూడా వేసుకోలేదులేండి, ఓన్లీ అంచులే కుట్టుకున్నాను.
ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు.
కొన్ని కొన్నిసార్లు అయితే ఈ అంచులు కూడా కుట్టుకోకుండా కట్టుకుంటూ ఉంటాను. ఏదన్నా ఇంట్లో కొత్త చీర ఉందనుకోండి, తొందరలో ఏదన్నా పండగ వస్తే దానికి జాకెట్ కుట్టుకోపోయినా, కొంగులు ఫాళ్ళు కుట్టుకోపోయినా ఏదో ఒక బ్లౌజ్ అయితే సెట్ చేసుకొని పండగ రోజు అయితే కట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఎప్పుడో నాకు తీరిక దొరికినప్పుడు జాకెట్ అయితే కుట్టుకుంటాను. పండగల ముందు కుట్టుకుందాం అనుకుంటే గిరాకీ ఉంటుందండి. ఇక ఆ గిరాకీ అంతా కుట్టేసరికి పండగ రానే వచ్చిద్ది. ఇంకా నా బ్లౌజు కుట్టుకునే అంత టైం ఉండదు. లేదా ఖాళీగా ఉన్న రోజుల్లో కుట్టుకుందామంటే ఒళ్ళు బరువు అండి, అప్పుడు నేను కుట్టుకోను. ఇప్పుడేం తొందర ఉందలే, ఏదైనా పండగ వచ్చినప్పుడు కుట్టుకుందామని అనుకుంటాను. అట్నే జాకెట్లు కుట్టుకొని చీరలు అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. ఏదో ఒక బ్లౌజ్ సెట్ చేసుకొని పండగలు అప్పుడు వేసుకుంటాను. ఇప్పుడైతే మా అమ్మాయి బ్లౌజ్ కూడా నా సైజ్ చేసుకుంటున్నాను. ఇద్దరికి సైజ్ దగ్గర పెద్ద తేడా ఏమి ఉండదులేండి. బ్లౌజులైనా డ్రెస్సులైనా 1 ఇంచు టైట్ చేసుకుంటే మా పాపకు సరిపోతాయి. 1 ఇంచు కుట్ట అనేది విప్పేసుకుంటే నాకు సరిపోతాయి.
డ్రెస్సెస్ అయితే ఇద్దరం వేసుకుంటామండి. అమ్మాయికి కావాల్సినప్పుడు ఎలాగో ఇంట్లోనే మిషన్ ఉంది కదా, ఒక కుట్టు అనేది టైట్ చేసుకొని వేసుకుంటూ ఉండిద్ది. నాకు కావాలనుకున్నప్పుడు ఆ కుట్టు అనేది ఇప్పేసి వేసుకుంటాను. అలా అన్నీ కాదులే అండి, లాంగ్ ఫ్రాక్స్, కట్స్ టాప్స్ ఉంటాయి కదా, ఆ tops, umbrella model, frock model tops ఇలాంటివి అయితే ఇద్దరం కలిపేసుకుంటాము. ఓకే అండి, ఒకవైపు అయితే కుట్లు వేయటం అయిపోయింది, మరోవైపు కూడా కుట్లు వేసుకుంటున్నాను. ఇలా చివర్లా కుట్లు వేసుకునేటప్పుడు కూడా 2-3 కుట్లు వేసుకోండి, ఎందుకంటే ఈ ముందు ఉన్న కుట్లన్నీ అయితే ఇప్పేస్తాం కదా, మరి 1-2 కుట్లు ఉంటే ఆ కుట్లు అనేవి ఊడిపోయే అవకాశం ఉంటుంది. కుట్లు వేసేటప్పుడు కూడా స్టార్టింగ్లో రఫ్ అనేది చేసుకోండి, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ అనేది ఇచ్చుకోండి. ఇట్లా కుట్టెమ్మట కుట్టేసే పని అయితే ఈ కుట్టుకి ఆ కుట్టుకి గ్యాప్ ఉండదు కాబట్టి రఫ్ అవసరం లేదు.
మూసుకొని చూసుకో.
ఓకే ఫ్రెండ్స్, రెండు వైపులు అయితే కుట్లు వేసుకున్నాను.
నాలుగు నాలుగు పట్టే నా మమ్మీ చదువు నా మమ్మీ చదువు పట్టుకుంది, నాన్న చదువు పట్టుకున్నా, నువ్వు రిమోట్ పట్టు.
ఇప్పుడు ఇంతకు ముందున్న పాత కుట్లు అయితే ఇప్పేసుకుందామండి. ఎందుకంటే నేను కొలతతోటే కుట్లు అనేది వేసుకున్నాను కాబట్టి ఈ ముందున్న కుట్లు అనేది ఇప్పేసుకుంటే నాకు బ్లౌజు కరెక్ట్గా సరిపోయిద్ది.
నాకు చదువు లేదు, నాన్న పాస్వర్డ్ తీసుకుంటానా? మా ఇంటి చేస్తున్నావా?
ఫైనల్గా చీర జాకెట్ అయితే వేసుకున్నానండి.
నా ఏమేమి ఉన్నాయో తీసింది, ఇందాక తీసేసిన.
లుక్ ఎలా ఉందో చూడండి. నాకైతే అంత ఏం నచ్చలేదు ఈ చీర మీదకి ఆ బ్లౌజు అంత లుక్ అయితే అనిపించలేదు. దానికి తోడు ఆ బ్లౌజుకున్న గంటలు చూడండి, ఆరెంజ్ కలర్ ఉన్నాయి. చీరలో ఫ్లవర్స్ కలిసినాయి అని మా పాప అంటుంది, కానీ నాకైతే ఏం కలిసినట్టు అనిపించలేదు. గుడికైతే బయలుదేరిపోయామండి. గుడి అంతా చూడండి పూలతో డెకరేషన్ ఎలా చేశారో సూపర్గా చేశారండి. ఇది వచ్చి ధ్వజస్తంభం అండి. స్వామివారికి ఎవరో ఉయ్యాల చేయించారట్లుంది, కొత్తదండి, ఇక్కడ అయితే పెట్టుంది. ఇక్కడ భక్తి శ్రద్ధలతో దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు భక్తులు. మేమైతే దర్శనం కోసం క్యూ లైన్లో అయితే నిలబడి ఉన్నాము. శివరాత్రి కదా, కాస్త భక్తులు అయితే ఎక్కువగానే ఉండారండి. దర్శనం చేసుకొని బయటికి రావటానికి మాకు కూడా అరగంట సమయం అయితే పట్టింది. ఇలాంటప్పుడే కదండి, పండగల టైంలోనే కదా గుళ్ళో జనాలు ఎక్కువ ఉంటారు. ఎందుకో తెలీదు, ఇంతమందిని చూస్తే నాకు ఎక్కడ లేని సంబరం అండి. ఎవరెవరో తెలియని వాళ్ళంతా ఒక చోటకైతే వస్తారు కదా. వెళ్ళినా కానీ ఒకరినొకరు మేము పలకరించుకోం, కానీ అలా చూస్తూ ఉంటే ఎందుకో ఎక్కడ లేని సంతోషం అయితే వచ్చిద్దండి.
ఇక్కడైతే శివయ్యకి కళ్యాణం జరుగుతుంది. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.